అవనాపు విజయ్ పిల్లా విజయ్ కుమార్ వైసీపీకి రాజీనామా చేశారు. ఈ సమావేశం నందు వైఎస్ఆర్ పార్టీ వీడుటకు గల కారణాలు వివరిస్తూ రాజీనామా నిర్ణయాన్ని ప్రజలకు తెలియచేయుటకై ఈ సమావేశం ఏర్పాటు చేశారు. అవనాపు విజయ్ కుమార్ మాట్లాడుతూ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి మరణించిన తరువాత జగన్మోహన్ రెడ్డికి విజయనగరం జిల్లాలో మొట్టమొదటిసారిగా మా నాన్న అవనాపు సూరిబాబు జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచారు. రాజశేఖర రెడ్డి మరణించిన అనంతరం మేము పార్టీకి ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఇన్ని సంవత్సరాలు పార్టీలో ఉన్నాం. కోలగట్ల వీరభద్రస్వామి ఎమ్మెల్యే అయ్యాక నాకు ఏ కార్యక్రమానికి పిలవటం లేదు. వైసీపీ పార్టీలో విలువ లేదని రాజీనామా చేస్తున్నాం. పిల్ల విజయ్ కుమార్ మాట్లాడుతూ కోలగట్ల వీరభద్రస్వామి ఎమ్మెల్యే అయ్యాక ఆయన కుటుంబానికే ఏ పదవి అయినా ఇస్తున్నారు. పార్టీని ఇంతకాలంగా నమ్ముకొని ఉన్నాం. మున్సిపాలిటీలో కూడా ఏ పదవి ఇవ్వలేదు. రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ అడిగాం. ఆయన కూడా నేనేమి చేయలేనని చెప్పేశారు. ఈ రాజీనామా పత్రాన్ని మంత్రి బొత్స సత్యనారాయణ జిల్లా ఇన్ఛార్జి వైవి సుబ్బారెడ్డికి, జిల్లా పరిషత్ చైర్మన్ చిన్న సీనుకి పోస్టు ద్వారా పంపించడం జరుగుతుంది అన్నారు.
ఈటీవీలు రాలేదు ఇంకా.
ప్రాబ్లం.
ఏ, ఇంకా బంగ్లాలో కొంతమంది ఉన్నారు.
నీకెందుకు హైదరాబాద్? నువ్వేనే వర్మయ్య, నీకు ఆల్రెడీ ఇచ్చాను వైరు. నేను నీకు ఎప్పుడో మొదటి నుంచి గుర్తున్నట్టుంది నీకు.
నేను డౌన్ చేయరా, డౌన్ చేయరా, డౌన్ చేయరా.
ఆ,
ఉదయం రాజశేఖర్ అడిగాడు, కేబుల్ లేదు.
ఆ, ఉమ్. ఆడికి నీకు కలిపి ఒక నీ వైర్తో చూపియాలి.
అయితే నువ్వు
హైదరాబాద్ మరి పండగలో నా కేబుల్ ప్రాబ్లం వస్తే నీ దీంట్లో నువ్వు కేబుల్ తీసి.
తర్వాత పత్రికా సోదరులు, ప్రింట్ మీడియా అవనండి, ఎలక్ట్రానిక్ మీడియా అవనండి, మీ అందరినీ కలుసుకొని మా బాధని ఆవేదనని పంచుకోవాలని ఒక మంచి ఆలోచనతో కార్యక్రమం తయారు పెట్టాం. పిలిచిన వెంటనే వచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇందాకలా సోదరులు చిరంజీవి అవనాపు విజయ్ గారు తన ఆవేదనను వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ విజయనగరం రాజులకి ఒక చరిత్ర ఉంది. వాళ్ళు ఆస్తులన్నింటినీ కూడా మాన్సాస్ అనే ట్రస్ట్ ఏర్పాటు చేసి నూట ఎనిమిది దేవాలయాలకు వంశపారంపర్తిగా ఉంటున్న మనిషి మాన్సాస్ ట్రస్ట్ ఏర్పాటు చేస్తే ఈ మాన్సాస్ ట్రస్ట్లో భూములు ఎలా కొట్టేయాలి, అన్నదమ్ముల మధ్య ఎలా తగు పెట్టాలని అంతవరకు విజయనగరానికి సంబంధం లేని ఆ కూతురు ఆనందగతిరాజు గారి కూతురిని తెచ్చి ఈ మాన్సాస్కి అధ్యక్షురాలుగా చేసి ఈయన ఈయన ఇంకొకరిద్దరు కలిపి దానికి మెంబర్లుగా ఉండి మాన్సాస్ని విడగొట్టి మాన్సాస్లోని అశోక్ గజపతిరాజు గారిని అవమానపరిచే కార్యక్రమం చేశారు. అది విజయనగరానికి చాలా అవమానకరం. అటువంటి పరిస్థితుల్లో నిజంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారికో ఇంకో విజయసాయి రెడ్డి గారికో వాళ్ళకి అశోక్ గజపతిరాజుకి పడకపోయినా మనం మన రాజుగారికి దండుగా ఉండాలి. ఇటువంటి కలతల్లో మేము చేరకూడదు. అయితే ఒక విషయం మీకు చెప్తున్నానండి, ఆ రోజు పెద్దలు బొత్స సత్యనారాయణ గారు ఇది ఒప్పుకోలేదు. మాన్సాస్ విషయంలో మనం ముట్టుకోకూడదు, ఇది ఒక ధర్మకర్త సంస్థ, ప్రజల తాలూకు ఆస్తుల్ని కాపాడడానికి ప్రభుత్వానికి కాకుండా ఉంచి దాన్ని విద్యా సంస్థలకి వాటికి ఉపయోగపడాలి, దేవాలయాలకు ఉపయోగపడాలి. ఆ భూములన్నిటి తాలూకా వచ్చిన ఆదాయాలు దోప ఇవాళ అన్ని పరిశ్రమలు పుష్పట్రాక మండలంలోని ఆ నెల్లిమర్ల నియోజకవర్గంలో ఉంటే ఒక్క పరిశ్రమ కూడా విజయనగరంలోకి రాలేదంటే ఈ శాసనసభ తాలూకా నిర్వాకం, ఈ శాసనసభ తాలూకా దుస్థితి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ ఉద్యోగస్తులు ఉద్యోగాలు లేక నిరుద్యోగ యువత ఎంత మందినైనా సరే ఉద్యోగం వస్తే, ఏదైనా ఉద్యోగం వస్తే చాలని ఎక్కడో దగ్గర చేద్దామని చెప్పి రెండు వేలకి మూడు వేలకి ఆఖరికి ఎనిమిది వేల రూపాయలకి వాలంటీర్గా చేరడానికి కూడా ఇంజనీర్లు గ్రాడ్యుయేట్స్ వచ్చారంటే ఈ విజయనగరం నియోజకవర్గం ఎంత దుస్థితిలోకి వెళ్ళిందో మీకు తెలుసు. ప్రతి విషయంలో కూడా.
సభ్యులకు అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఆయన మరణాన్ని చింతించక మరి స్వర్గీయ మా తండ్రి గారు అవనాపు సూర్యబాబు గారు ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచి మా కుటుంబం మొట్టమొదటిసారిగా విజయనగరం జిల్లాలోనే జగన్మోహన్ రెడ్డి గారికి చేదోడు వాడుగా ఉండే కుటుంబం మాది. అదే కాకుండా అనంతరం పెద్దలు మాజీ మంత్రివర్యులు మన పెనుమల సాంబశివరావు గారు కూడా జగన్ లోగుట్లు ఎన్నో ఇబ్బందులు పడినా కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచాం. నిలిచిన తర్వాత మరి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోని జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పదకొండులోనే సమన్వయకర్తగా విజయనగరం నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించడం కూడా జరిగింది. మరి పద్నాలుగులోని ఈసారికి నేను ముఖ్యమంత్రి అవడం ముఖ్యం, మరి నేను చే నేను వీరభద్ర స్వామి గారికి టికెట్ ఇస్తాను, ఆయనకి ఆయన్ని ఇస్తే మంచిదేనన్నయ్య గారు, మీరు సీఎం అవడం ముఖ్యం, వీరభద్ర స్వామి గారు గెలుస్తారు, పార్టీ కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం, వీరభద్ర స్వామి గారు ఇక్కడ విజయనగరం నియోజకవర్గ శాసనసభ్యులుగా నియమించడం జరిగింది. ఆనాడు నుండి నేటి వరకు వీరభద్ర స్వామి గారు మమ్మల్ని దూరం పెడుతూ ఎటువంటి సహాయ సహకారం లేకుండా మరి మమ్మల్ని అవమానపరిచే విధంగా ఈ నియోజకవర్గంలో చేయడం జరిగింది. తదుపరి అనేక కార్యక్రమాలు, ఒక ఆస్తులు పోయి ఆరోగ్యాలు పోయి అనేక కార్యక్రమాలు చేసి అటు సమైక్యాంధ్ర ఉద్యమంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఆ పార్టీ కోసం. అనంతరం మన జగన్మోహన్ రెడ్డి గారు అడుగుజాడల్లోని ఆయన తండ్రికి మరణ చెందిన తర్వాత అనేక కుటుంబాలు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేయడం ఉంది. ఓదార్పు యాత్రకి మరి అన్ని విధాలుగా కూడా మరి మేము ఆయనకి చేదోడు ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించినప్పటి నుండి కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనేకమైన సేవలు, అనేకమైన కార్యక్రమాలు, అలాగే ఆయనకి ఏ విధంగా విజయనగరం జిల్లాలోని మరి ఎవరు ఆ జెండా పట్టుకోలేని సమయంలోని విజయనగరం నియోజకవర్గం, విజయనగరం జిల్లాలో, విజయనగరం పట్టణంలోని ఆ రోజు పీసీసీ ప్రెసిడెంట్గా అటు బొత్స సత్యనారాయణ గారు, ఇటు మా మా పెద్దలు అశోక్ గజపతిరాజు గారిని ఎదుర్కొని మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను మోసుకుంటూ ఎన్నో పార్టీ పెద్దలకి ఎన్ని విషయాలు చెప్పినా మాకు మాకు గుర్తింపు లేదు సార్, మాకు కనీసం పదవులు కాదు, కనీసం మీటింగ్ కానీ, ఒక జిల్లా స్థాయి మీటింగ్ కానీ, ఒక పట్టణ స్థాయి మీటింగ్ కానీ, నియోజక స్థాయి మీటింగ్ కూడా మాకు కబురు ఉండట్లేదు, అసలు మేము పార్టీలో ఉన్నామా లేదా అని చెప్పినా కూడా వాళ్ళు కనీసం పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. పార్టీ కోసం అనేక రకాల సేవలు చేసి పార్టీ కోసం రాత్రి పగలని ఎన్నో బంధులు అలా సమీకరణలు ఎన్నో చేసి జెండా పట్టుకొని నిలిచారు. కానీ పార్టీ అధికారం వచ్చిన తర్వాత జెండా పట్టుకున్న వాళ్ళకి ఈరోజు భవిష్యత్తు బాగుంది. ఆ రోజు ఉన్న వాళ్ళకి ఎవరికి భవిష్యత్తు అయితే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారన్నా ఆయన కుటుంబం అన్నా మాకు చాలా అభిమానం. ఎందుకంటే నాన్నగారు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మనం జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చి ఆయన ముఖ్యమంత్రి చేయ అనేక పర్యాలు కలిసి, సార్ మాకు ఏదో ఒకటి గుర్తించండి, మాకు అన్యాయం జరుగుతుంది, ఇక్కడ శాసనసభ్యులు మమ్మల్ని దూరం పెడుతున్నారు, మమ్మల్ని కావాలనే మాకు అరాచకాలు చాలా చేస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా ఎటువంటి స్పందన లేదు. అందుకని కారణంగా మరి ఇక్కడ గౌరవం లేని చోట మనం ఉండడం ఉండడం దండగా అని చెప్పేసి మరి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరదామని చెప్పేసి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. తప్పకుండా తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి చేసి మనం ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.